నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బలమైన ఈదురుగాలులతో భారీ వర్షం, చల్లబడిన వాతావరణం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలంలో ఈదురుగాలులతో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఒక్కసారిగా 40 నుంచి 50 డిగ్రీల ఉన్న ఉష్ణోగ్రత ఒక్కసారిగా చల్లబడింది. మండలంలో బలమైన ఈదురుగాలులకు 5 గంటల విద్యుత్కు అంతరాయం కలిగింది. వాతావరణం చల్లబడినందుకు మండలంలోని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. SR7 TV news reporter K Nagendra Babu.